ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా విశాల్, నయని ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. విశాలాక్షి అక్కడికి వస్తుంది. ఇంకా సుమన ఎందుకు వచ్చావు, ఏం తీసుకొచ్చావు అని అంటే, ఇంకా అప్పుడు విశాలాక్షి నేను చూపిస్తే మీరందరూ చూడగలరా అని అంటే, ముందు ఏం తెచ్చావో చూపించు అని చెప్పి ఇంకా తిలోత్తమ అంటుంది. ఇంకా అప్పుడు విశాలాక్షి తన మెడలో ఉన్న పెద్ద పెద్ద సూత్రాలు తీసి చూపించగానే అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అది చూసి నయని, ఏంటమ్మా అంత పెద్ద సూత్రాలు మెడలో వేసుకున్నావు, పెళ్ళైన వాళ్ళే వేసుకోరు, నువ్వెందుకు వేసుకున్నావు అని చెప్పి నయని అడుగుతుంటే, ఇంకా విశాలేమో ఒక్కసారిగా షాక్ అయ్యి, అవి మా అమ్మ సూత్రాలు నీ మెడలోకి ఎలా వచ్చాయని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే, విక్రాంత్ ఏమో అయినా పెద్దమ్మ సూత్రాలు విశాలాక్షి మెడలోకి ఎలా వస్తాయి బ్రో అని చెప్పి ఇంకా విక్రాంత్ అడుగుతూ ఉంటే, ఇంకా విశాలేమో అదే నాకు అర్థం కావట్లేదురా, అమ్మవి విశాలాక్షి దగ్గరికి ఎలా వచ్చాయో అని చెప్పి ఇంకా విశాల్ అంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.